నీకు పూజలు తండ్రి మల్లికార్జున స్వామి. మమ్మ బ్రోవుము తండ్రి మల్లికార్జున స్వామి. ఏ పొద్దు పొద్దున లేచి చలిల స్నానము చేసి ఎన్నుదుట విభూతి పెట్టి అపై తిలకము దిద్దే శివ దీక్షలు తండ్రి మల్లికార్జున స్వామి. ఏ మమ్మ బ్రోవుము తండ్రి మల్లికార్జున స్వామి. ఏ స్వామియే, ఓ శరణు శరణు, ఓ స్వామియే, రావా మల్లన్న దేవా మల్లన్న, రావా మల్లన్న దేవా మల్లన్న, నా శ్రీశైల కొండ దిగి రావా మల్లన్న దేవా మల్లన్న, రావా మల్లన్న, రావా మల్లన్న దేవా మల్లన్న, నా పాతాళ గంగలో నరావా మల్లన్న దేవా మల్లన్న, నా రావా మల్లన్న దేవా మల్లన్న, నా శరణు శరణు లింగయో శరణు రామలింగయో శరణు చేసి మొక్కెదాము జడల రామలింగయ్య. ఏయ్ శరణు శరణు లింగయో శరణు రామలింగయ్య శరణు చేసి మొక్కెదాము జడల రామలింగయ్య. లింగయ్య శ్రీశైల కొండ దిగి రావయో లింగయ్య శరణు చేసి మొక్కెదాము జడల రామలింగయ్య. ఏయ్ శరణు శరణు లింగయో శరణు రామలింగయో శరణు చేసి మొక్కెదాము జడల రామలింగయ్య. లింగయ్య శరణు చేసి మొక్కెదాము జడల రామలింగయ్య. ఆ శరణు చేసి మొక్కెదాము జడల రామలింగయ్య. ఆ త్రిశూలం చేతబట్టి రావయో లింగయ్య శరణు చేసి మొక్కెదాము జడల రామలింగయ్య.
ఏయ్ శరణు శరణు లింగయో శరణు రామలింగయో శరణు చేసి మొక్కెదాము జడల రామలింగయ్య. ఏయ్ శరణు చేసి మొక్కెదాము జడల రామలింగయ్య. శరణు చేసి మొక్కెదాము జడల రామలింగయ్య. హరణమం పా.
మన మద్దూరు మండలం నాగిరెడ్డిపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఘనంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. మరి ఈ యొక్క ఆలయము క్రీస్తు శకము పదిహేను వందల శతాబ్దంలో ఛత్రపతి శివాజీ సామ్రాజ్యంలో ఆయన సేనాధిపతి చంద్రసేనుడు అనే సేనాధిపతి కట్టినట్లు మా పూర్వీకులు చెప్పినారు. మరి ఆనాటి నుంచి ఇక్కడ వెలసిన స్వామివారికి పూజలు ఉత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఒక ఆనవాయితీ ప్రకారం ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్లకు తప్పకుండా సంతానం కలుగుతుందని మా పూర్వీకుల ద్వారా మాకు తెలిసింది. మేము కూడా చూసినాము, ఇది నిజము. అదేవిధంగా ఈ యొక్క ఆలయము పునరు నిర్మాణము సంవత్సరం క్రితము యాభై లక్షల రూపాయలతో నిర్మించి ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ ఆలయానికి ఇప్పుడే రోడ్లు మంజూరు చేయడం జరిగింది. బీటీ రోడ్డు కూడా మంజూరై పూర్తిగా కావచ్చింది. మరి భక్తులు ఎక్కువ సంఖ్యలో ఈ ఆలయానికి వచ్చి ఈ యొక్క స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అదేవిధంగా కొంతమంది ఆ దూడలను గేదెలను కూడా ఇక్కడ సమర్పించుకుంటున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమంలో పూర్వము ఇక్కడ సిద్ధుల గుట్టగా ప్రసిద్ధి చెందింది. సిద్ధేశ్వర స్వామి అంటే ఇక్కడ పూర్వము సిద్ధులు తపస్సు చేసిండ్రు కాబట్టి సిద్ధేశ్వర స్వామి టెంపుల్గా ప్రసిద్ధిగాంచిందని మా పూర్వీకుల ద్వారా తెలిసింది.
శ్రీ సిద్ధేశ్వర స్వామి ఈ యొక్క సిద్ధేశ్వర దేవాలయం స్వయంభూలింగంగా ప్రసిద్ధి చెందింది. మరి మాకు తెలిసినప్పటి నుంచి గత ఇరవై సంవత్సరాల నుండి మేము శివదీక్ష స్వీకరిస్తున్నాం. ఆయనను నమ్ముకొని శివదీక్ష తీసుకోవడం వల్ల ప్రతి సంవత్సరం మాకు ఎంతో ఎంతో ఉన్నతంగా ఆయన అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి వేలాదిగా వేలాదిగా భక్తులు ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ సిద్ధేశ్వర స్వామికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. మరియు ఈ యొక్క దేవాలయం పునర్నిర్మాణం గత సంవత్సరమే జరిగింది. ఇప్పుడు కొద్ది రోజులుగా చాలా అంగరంగ వైభవంగా జాతర మహోత్సవాలు జరుగుతున్నాయి. ఆయనను నమ్ముకున్నందుకు ప్రతి ఒక్కరికి అంతా మంచి జరుగుతుందని ఆశిస్తూ నమస్కారం.
సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తులకు, మీడియా మిత్రులకు, గ్రామ పెద్దలకు, అందరికీ చుట్టూ పల్లెల పొంటి వచ్చిన ప్రతి ఒక్కరికి మన మహాశివరాత్రి జాగరణి శుభాకాంక్షలు. ఇక్కడ ఏంటంటే మా సిద్ధేశ్వరం దగ్గర ఎవరు ఏ మొక్కు మొక్కుకున్నా వాళ్లకు ప్రతి సంవత్సరం లోపే వాళ్లకు అది తీరుతుంది. కాబట్టి ఎక్కడికి ప్రతి సంవత్సరము ఎంత అనుకుంటే అంత వాళ్లకు కలుగుతుంది. కాబట్టి ప్రజలు సంవత్సరం సంవత్సరానికి రెట్టింపుగా పెరుగుతున్నారు. ఇక్కడ సిద్ధేశ్వరుని దయ వలన అందరూ మంచి శుభంగా జరుగుతున్నాయి. కాబట్టి పెళ్లిళ్ళు జరుగుతున్నాయి, ఎవరు ఏది అనుకున్నా అది జరుగుతుంది. కాబట్టి అందరూ ఇక్కడ ఇంకా పెద్ద సంఖ్యలో పాల్గొని చుట్టూ పల్లెల పండు కూడా ప్రతి ఒక్కరు రాగలరని ఇక్కడ కోరుతున్నాము.
ముందుగా శివరాత్రి మహాదిన పర్వదిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి శివస్వాములకు, మరి అదేవిధంగా ఈ ఉత్సవాలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, గ్రామ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ముందుగా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క శివాలయం దగ్గర ప్రతి శివరాత్రికి దాదాపు ఒక యాభై అరవై సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల నుండి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చిన్న చిన్నగా మరి అప్పుడు జరిగేది. గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ మూడు రోజుల పాటు ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఇంత పెరుగుకుంటా పెరుగుకుంటా ఈరోజు ఈ ఈ విధంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు మరి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ స్వామిని ఎవరైతే కొలిచిండ్రో వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలు, మరి ఏదైనా బాధలున్నా ఏదైనా ఇబ్బందులున్నా ఈ సిద్ధేశ్వర స్వామిని తలుచుకుంటే కొలుచుకుంటే ఆ వచ్చే సంవత్సరం వరకు ఆ బాధలన్నీ తొలగిపోయి వాళ్ళు ఆనందంలో ఉన్నటువంటి సందర్భాలు ఎన్నో జరిగినాయి. ఇంతకుముందు చెప్పినట్టు మరి వివాహం కానోళ్ళు ఈ స్వామిని కోరుకుంటే వివాహాలు జరిగినాయి. సంతానం కానోళ్ళు నాకు సంతానం కాలేదని చెప్పి స్వామిని కోరుకుంటే మరి సంతానం సాఫల్యం, సంతానం కలిగింది. అదేవిధంగా చాలామందికి మరి మాకు ఆడపిల్లలే అవుతుండ్రు, నాకు మొగ మొగ సంతానం కావాలని చెప్పి అట్లా కోరుకున్న వాళ్ళకు కూడా మరి మొగ సంతానం కలిగినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక్కటే ఇక్కడ ఏమవుతుందంటే, ఎవరికి ఏ భక్తునికి ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి మరి మానసికంగా ఒత్తిడులున్నా, మరి ఆలోచనలున్నా, మరి మానసికంగా ఇబ్బందులున్నా ఈ యొక్క పవిత్రమైనటువంటి స్థలానికి వచ్చి చేరుకుంటే ఆయనకున్నటువంటి ఇబ్బందులు, వారికి ఉన్నటువంటి సమస్యలు అన్నీ తొలగిపోయి వారు మానసికంగా ప్రశాంతంగా ఇక్కడ నుండి వెళ్ళిపోయేటటువంటి సందర్భం. ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ గ్రామ పెద్దలు, యువకులు, మరి అందరూ కూడా ఈ శివస్వాములు ప్రతి ఒక్కరు కూడా మరి అందరి సహకారంతో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. మరి దాదాపు ఈ ఆలయాన్ని కూడా మరి రెండు సంవత్సరాల నుండి పనులు ప్రారంభించి పోయిన సంవత్సరం మరి ఈ ఆలయాన్ని ప్రారంభించుకున్నాం, పునర్నిర్మాణం చేసుకున్నాం. ఈ కార్యక్రమాలు మరి అదేవిధంగా ఈ ఆలయానికి డాంబర్ రోడ్డు కూడా మంజూరు అయిపోయింది. ఆల్రెడీ కంకర వరకు ఆల్రెడీ నడుస్తూ ఉంది, అది కూడా త్వరలోనే కంప్లీట్ అవుతుంది. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో కార్యక్రమాలు గ్రామం లోపల ఉన్నటువంటి అందరి సహాయ సహకారాలతోటి ఇంత పెద్ద ఎత్తున మరి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ప్రతి సంవత్సరం ఇక్కడ దాదాపు ఒక పదివేల మంది భక్తులు ఈ ఉత్సవాలలో పాల్గొంటారు.
ఈ మూడు రోజులు జరిగేటటువంటి ఉత్సవాలలో దాదాపు పదివేల మంది భక్తులు ఇక్కడ పాల్గొంటారు. మేము ఈరోజు ఉపవాసాలు ఉంటారు. రేపు మరి శివరాత్రి అయిన మరుసటి రోజు మేము ఉదయాన్నే ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి మరుసటి రోజు ఉదయం నుంచే మేము అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ ప్రారంభిస్తాం, కొనసాగుతాయి. అంటే అది కంటిన్యూగా నడుస్తుంది. ఉదయం ఆరు గంటల నుంచి నైటు ఏడెనిమిది వరకు కూడా అది కంటిన్యూగా నడుస్తుంది. ఎంతమంది వేల భక్తులు వచ్చినా కూడా ఇక్కడ అన్నదానం అనేది కొరత లేకుండా ఆ సిద్ధేశ్వరుని స్వామి కృపతోటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మేము భక్తులకంతా ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరు ఇక్కడికి వచ్చి ఈ యొక్క స్వామిని దర్శించుకొని మీ మీ సమస్యలు మీ మీ బాధలు ఏమున్నా ఆ స్వామిని కొలుచుకుంటే మీ సమస్యలు తీరుతాయని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా శివస్వాములకు అందరికీ, గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమాలలో ఉత్సవాల్లో పాల్గొన్న అన్ని గ్రామాల ప్రజలకు, అన్ని తాండాల ప్రజలకు పెద్ద ఎత్తున వచ్చినట్టు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై సిద్ధే.
సందర్భంగా మన గ్రామం లోపల సిద్ధేశ్వర స్వామి మహోత్సవంకి మన గ్రామం పుట్టినాడు ఆనాడు పెద్దలు తరతరాలన ఈ గ్రామం పుట్టినాడే ఈ గుడి పుట్టింది. ఆనాడు పెద్దలు వాళ్ళు ఈ గ్రామం లోపల పల్లకి సేవ తీసుకుపోయి గుడి దగ్గర చేయడము ఇది పాద ఆనా, ఇది మనం కొత్త చేసింది ఏం కాదు. గ్రామం పుట్టినాడే పెద్దలు చేసే ఆనా ప్రకారమే మనం చేస్తూ వస్తున్నాము. ఎందుకంటే ఈ జనరేషన్ ప్రకారము మేము చిన్న ఉన్నప్పుడు దాదాపు అరవై సంవత్సరాల వయసున్నది. మేము ఇక్కడ ఉన్నప్పుడు ఈ చిన్న గుడి ఉండేది, ఇక్కడ పెద్దగా ఎవరు పట్టించుకునే కాదు. కానీ భగవంతుడు సృష్టికర్త మీ చూస్తుండగానే ఇక్కడ నీళ్ళు కూడా లేదు, చెట్ల నీళ్ళు తెచ్చి పూజ చేసేవాళ్ళు. ఇక్కడ కరెంటు కూడా లేదు. ఆరు మేము చూసినాము, ఇక ఇక్కడ మైకోటి కూడా కరెంట్ లేకున్నప్పుడు అరవై ఏళ్ళ కింద. ఆ కానీ ఈ రోజులో ఈ భగవంతుని మహిమ నుంచి భక్తులే ఈ దేవాలయాన్ని డెవలప్ చేస్తున్నారు. ఎందుకంటే భక్తులకు భగవంతుడు కోరిన కోరికలు నెరవేర్చడం వల్ల వాళ్ళ కోరికలు నెరవేర్చిండ్రు, వాళ్ళు డెవలప్ చేసిండ్రు. ఎందుకంటే చూస్తున్నాం మనం ఇక్కడ భగవంతుని ఆదర్శప్రాయంగా మనము చెప్పేది కాదు, చేసేది కాదు. మనకు కోరిక నెరవేరిందంటే మనస్ఫూర్తిగా ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ ఆలయానికి వచ్చి వాళ్ళు మొక్కు గురేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ రాను రాను భవిష్యత్తు లోపల రేపు కాబోయే రోజులు కూడా ఇక్కడ చాలా డెవలప్ అవుతుంది, చాలా డెవలప్ అవుతుంది. ఇక్కడ గుడి ఒకటి అయింది, మళ్ళీ ఇక్కడ ఇంత గుడి ఎంత పెద్ద ఉందో అంత కళ్యాణ మండపం కూడా ఏర్పాటు అవుతుంది తప్పకుండా.